వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో నిన్నే ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ ప్రభువా, మరి ఒకసారి మీ పాదాల చెంతకొచ్చి ఉన్నాం. ఈ పునరుత్థానపు దినపు ఆరాధనను అయ్యా మీరుండి నడిపించారు. అనగా మీరు మమ్మల్ని మీ వాక్యం చేత సంధించి సరిచేసి సమాధానపరుచుకొని మీ ప్రభావమును, మీ మహిమను, అయ్యా మీ వెలుగును మీరు ధరించుకొని ఉన్న ఆ వస్త్రమును మీరు మాకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారని అయ్యా మీరు చెప్పిన లేఖనాలు, మేము అనుభవిస్తున్న అనుభవాలు మేము ధ్యానం చేశాం. ఈ దినము కూడా సరిచేసుకోవడానికి, సమాధానపడడానికి కృపనిచ్చారు. మమ్మల్ని మీరు మీతో సమాధానపరుచుకున్నారు కనుక ఇందుని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియ ప్రభువా, ఈ కారణం చేత బిడ్డలు వారి కష్టార్జితం నుండి అర్పణలు, వారి హృదయాంతరంగం నుండి ఆరాధనను అర్పించి ఉండగా అర్పణను ఆరాధనను ప్రీతికరం, మనోహరం, ఇష్టమైన యాగంగా స్వీకరించండి. తద్వారా కలుగు ఆశీర్వాదం మాకు, మా తరాలకి, మా తదుపరి తరాలకు మమ్మల్ని ఇవ్వడానికి మమ్మల్ని వాడుకోనమని వేడుకుంటున్నాం. తిరిగి మా నెలవులకు వెళ్ళబోతూ ఉండగా ఒక్క మాట మాకు నేర్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి. జీవము కలిగిన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. ఒక లేఖన భాగం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమల్లో పాలివాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. చిన్న ప్రార్థన. మా ప్రియ ప్రభు, ఒక మాట మాకు నేర్పించండి, మాకు సహాయం చేయమని వేడుకుంటూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సమయం కొంచెమే, డైరెక్ట్ స్టేట్మెంట్ చెప్తున్నాను. మనం చదివిన లేఖన భాగంలో పునరుత్థానం ఉంది. పునర్ అంటే తిరిగి, ఉత్థానం అంటే లేవడం, లేవడం అంటే చనిపోయిన వ్యక్తి తిరిగి లేవడం అని అర్థం. పునరుత్థానం ఉన్నది మొదటి విషయం. రెండవది పునరుత్థాన బలము అనేటువంటిది ఉంది. ఏముంది రెండవది? మూడవది పునరుత్థాన బలమును ఎరుగుట అనే అనుభవం ఉన్నది. పునరుత్థానం ఉన్నది, పునరుత్థాన బలం ఉన్నది. సో what, అయితే నాకేంటి అని నువ్వు అనుకుంటే అది నీ అనుభవంలోనికి తీసుకునేటువంటి అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈస్టర్ పండుగ పునరుత్థాన దినమని మనం సంబరం చేసుకుంటే దానివల్ల ఏమి ఉపయోగం లేదు. కానీ ఆ పునరుత్థాన బలమును మనం ఎరిగి ఉన్నప్పుడు అది మన జీవితాలలో మనల్ని క్రీస్తు సారూప్యంలోనికి మారుస్తుంది. రైట్. పునరుత్థానమును మనం ఎలా తెలుసుకోగలుగుతాం? పునరుత్థానం ఎప్పుడు వస్తుంది? తిరిగి లేవాలి అంటే ముందేం కావాలి? చనిపోవాలి. మరణం. మరణిస్తేనే పునరుత్థానం ఉంటుంది. మరణించకపోతే పునరుత్థానము ఉండదు, ఉండదు. బైబిల్ గ్రంథంలో భక్తులందరి జీవితాలు చూడండి, వారు మృతులను సజీవులుగా చేసేటువంటి దేవుణ్ణి నమ్మినట్లుగా లేఖనాలు మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. అబ్రహాము ఏ దేవుణ్ణి నమ్మాడో ఆ లేఖనం చెబుతోంది.
తాను విశ్వసించిన దేవుని ఎదుట,
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా దేవుణ్ణి నమ్మాను, దేవుణ్ణి నమ్మాను అని చెప్తున్నారు కదా.
అనగా మృతులను సజీవులుగా
ఆ దేవుడు ఏ దేవుడు అంటే మృతులను సజీవులుగా చేయువాడు, లేనివాడిని ఉన్నట్టుగా పిలుచువాడు. అబ్రహాము నమ్మిన దేవుడు. అలాగే పౌలు గారు ఏ దేవుడిని నమ్మారో చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము, రెండవ పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం.
మరియు మృతులను లేపు దేవుని
మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక ఉంచకుండునట్లు.
మాయందే.
ఇలాగ భక్తులందరూ కూడా దేవుణ్ణి నమ్మారు. దేవుణ్ణి నమ్మడం అంటే దేవునిలోని ఏ దైవిక లక్షణాన్ని నమ్మారు? ఆయన మృతులను సజీవులుగా చేసే దేవుడు అని నమ్మారు. అబ్రహాము విషయంలో మనం చూస్తాం, 100 సంవత్సరాల తర్వాత ఒక కొడుకునిచ్చి 15-20 సంవత్సరాలు అతన్ని పెంచిన తరువాత నువ్వు ప్రేమిస్తున్న ఒక్కగానొక్క కొడుకు నాకు ఇచ్చేయమన్నాడు దేవుడు. అడిగిన వాడెవరు? మృతులను సజీవులుగా చేసే దేవుడు. ఆదికాండం 22వ అధ్యాయం 5వ వచనంలో కొండ మీదకి వెళుతూ ఆ పనివారితో చెప్తాడు. ఏమని చెప్తాడు? 22:5.
తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి.
అక్కడికి వెళ్ళి మ్రొక్కి, ఎవరెవరట? ఆయన ఆయన కొడుకు ఇద్దరు వస్తారట. కానీ వెళుతుంది ఎందుకు? ఆ కొడుకుని బలి ఇవ్వడానికి. బలి ఇస్తే చచ్చిపోతాడు కదా, కట్టెల మీద కాలిస్తే బూడిదైపోతాడు కదా, మరి తిరిగి వస్తాము నేను నా కొడుకు అని చెప్తాడేమండి అంటే ఆ దేవుణ్ణి నమ్మాడు. ఏమని? ఒకవేళ వాడు బూడిదైపోయినా నేను బలిస్తా, కట్టెల మీద కాల్ చేస్తాను, వాడు బూడిదైపోతాడు, ఆ బూడిద కుప్ప దగ్గర కూర్చొని నేను ప్రార్థన చేస్తా. ఏమని? ఇస్సాకు వలన నైనదే నీ సంతానం అనబడుతుంది అని వాగ్దానం చేసావు కదా, నా ఇస్సాకు నాకు ఇవ్వు. మన భాషలో చెప్పనా, ఇస్తావా సస్తావా? అంతగా నమ్మాడు దేవుణ్ణి, అంతగా దేవుణ్ణి నమ్మాడు. ఆయన బలిగా అర్పించినట్లుగా యాకోబు 2:21, హెబ్రీ 11:17 చెప్తుంది. బలిగా మనసులో చంపేసుకున్నాడు. అంటే ఈ లోకంలో నువ్వు దేనికంటే ఎక్కువగా ఆయనను ప్రేమించడం చేత ఆ పునరుత్థానపు శక్తిని నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం చెప్దామా? అలాగే పౌలు గారు ఇంకా చనిపోయారు, సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. అక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఇంకా వాళ్ళు బయటకు రావడానికి అవకాశం లేదు, చనిపోయారు, ఇదే లాస్ట్ డే అనేటువంటి పరిస్థితి. అలాంటప్పుడు ఆ మృతులను సజీవులుగా చేయగలిగిన దేవుణ్ణి నమ్మారు వాళ్ళు. ఆ సమస్యల నుండి వాళ్ళు బయటకు వచ్చారు. వీటి యొక్క సారాంశం ఏమిటి అంటే, నేను సింప్లిఫై చేస్తున్నాను నా వర్తమానాన్ని. దేవుడు నీకు ఏ పని అప్పగించాడో ఆ పని నీ కనులకు కష్టంగా ఉండొచ్చు, అసాధ్యమైందిగా ఉండవచ్చు, కానీ నువ్వు నమ్మిన దేవుడు ఏ దేవుడు? మృతులను. కాబట్టి అది ప్రాణం అర్పించే అంత తీవ్రమైన అంశమైనా సరే ఆయన నమ్మి నీకు ఏ పని అప్పగించాడో ఆ పని నువ్వు చెయ్యి. ఆ పని నువ్వు ఎప్పుడు చేయగలుగుతావు? రోమీయులకు వ్రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనం.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ నీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా, నీవు దేవుని ఆత్మ ద్వారా జీవింపజేస్తావు. ఏ ఆత్మ నీలో ఉన్నప్పుడు? మృతులను సజీవులుగా చేసే దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు. మొదటి విషయం ఆయన నమ్ము. రెండో విషయం ఆయన నీకు ఏ పని అప్పగించాడో ఆ పని చేయి. మూడో విషయం ఆ ఆత్మతో నేను నింపబడాలి అని ప్రభు అన్నాడు. ఈ మూడు విషయాలు నువ్వు చేసినప్పుడు ఆ పునరుత్థానపు బలాన్ని నువ్వు పొందుకుంటావు, ఆ పునరుత్థానపు శక్తిని నువ్వు అనుభవిస్తావు, ఆ పునరుత్థానపు ప్రభావాన్ని నువ్వు ఎరిగి ఉంటావు. అంటే లోక ఆశలు నిన్ను లోకం వైపు ఆకర్షిస్తున్నాయి. శరీరంలో ఉన్న ప్రతి మనిషిని లోకం ఆకర్షిస్తుంది. శరీరాశలు ఉన్నాయి, శరీరము సుఖాన్ని కోరుతుంది, ఈ లోకంలో ఘనతను కోరుతుంది. వాటి నుండి విడుదల పొందాలి అంటే మృతుల్లో నుండి క్రీస్తుని లేపిన వాని ఆత్మ నీలో నివసించినప్పుడు వాటి మీద విజయాన్ని పొందుతావు. ఎలాగూ ఇక్కడ ఉన్నటువంటి ఆ శరీర ఆశ ఏమి కోరుకుందో, లోకాశ, నేత్రాశ, జీవపుడంబం ఏం కోరుతుందో వాటికంటే ప్రభావము, మహిమ కలిగినటువంటి పరలోక సంబంధమైన విషయాలు నీ కన్నుల ఎదుటకు తీసుకురావడం ద్వారా. అబ్రహాం చూశాడు నిలువరమైన పట్టణం, పౌలు చూశాడు ఆ పునాదులు కలిగిన పట్టణం. గనుక వారు ఈ శరీరాశలను, నేత్రాశను, జీవపుడంబాన్ని వారు జయించగలిగారు. వారు మనలాంటి మట్టి మనుషులే. ఇది మాకు అసాధ్యమైనది ఏమి కాదు. ఈ భూమి మీద ప్రతి విషయంలో ఆ పునరుత్థానపు శక్తిని, పునరుత్థానపు బలమును, ఆ పునరుత్థానపు జ్ఞానమును, అవి ఉన్నాయి, అవి బలము, జ్ఞానము, శక్తి కలిగి ఉన్నాయి అని నీకు తెలుసు. అవి నీవు ఎరుగుట అంటే నువ్వు కలిగి ఉండుట అనే అనుభవం కావాలి అంటే నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి విషయంలో దేవుడు నీకు ఏది చెప్పాడో అది చెయ్యి. నీకున్న సమస్య వేరు, నాకున్న సమస్య వేరు, ఇంకొకళ్ళకున్న సమస్య వేరు, అవసరత వేరు, పోరాటం వేరు. నువ్వున్న పోరాటంలో నువ్వు దేవుని పక్షంగా నిలవబడు. దానిలో నువ్వు చనిపోయేటువంటి పరిస్థితి అలాగ అనిపిస్తుంది. నాకెవ్వరు సహాయం చేసేవారు ఎవరు లేరు, నేను ఈ సమస్యలో నుండి, శోధనలో నుండి బయటకు రాలేను, నా బ్రతికింతే, నేను ఇలాగే ఉండిపోవాలా అనేటువంటి నిరాశ, నిస్పృహ నిన్ను చుట్టినప్పుడు అప్పుడు ప్రభువు అయ్యా, మృతుల్లో నుండి క్రీస్తుని లేపిన వాని ఆత్మ నాలో జీవిస్తుంది అని నువ్వు చెప్పావు, ఆత్మ చేత నన్ను నింపు, ఈ సమస్యలో నన్ను పైకెత్తు. అప్పుడు ఆ పునరుత్థానపు బలాన్ని నువ్వు ఎరుగుంటావు. అవి చిన్న చిన్న విషయాలుగా నీకు కనపడవచ్చు, కొన్ని నువ్వు జయించలేనివి.
కొన్ని గడ్డు సమస్యలు, అయ్యో ఇది నా జీవితంలో నేను సాధించలేను అనేటువంటి గడ్డు సమస్య అయినా అయి ఉండవచ్చు. ఆ సమస్యలన్నిటికంటే గొప్పవాడు పునరుత్థానుడైన యేసు. మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచారు. ఆయన ఆత్మ మనలో నివసించడానికి ఇష్టపడుతుంది. ఆత్మను పొందుకున్నప్పుడు ప్రతి విషయంలో కూడా పునరుత్థానపు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని ఎరిగి నువ్వు జయ జీవితం జీవిస్తావు. అది క్రైస్తవుని యొక్క జీవితం. ఈ పునరుత్థానం అనే కాన్సెప్ట్ ఒక క్రైస్తవ్యంలో తప్ప ఇంకెక్కడ ఏ భక్తిలో లేదండి. అలా పునరుత్థానాన్ని పరిచయం చేసింది బైబిల్ గ్రంథం. పునర్జన్మను గురించి వేదాలు పరిచయం చేసినాయి, పునరుత్థానమును గురించి బైబిల్ గ్రంథం పరిచయం చేసింది. ఈ పునరుత్థానము, యేసు మరణించి తిరిగి లేచాడు, అది ఎక్కడో స్టోరీ కాదు. అది నీ జీవితంలో అనుదినము నువ్వు అనుభవించగలిగిన ఆ శక్తి, ఆ జ్ఞానము, ఆ బలం, అది నువ్వు ఎరిగి ఉండగలవు, కలిగి ఉండగలవు. అందుకొరకే దేవుడు నిన్ను పిలిచాడు. ఒకవేళ అది లేకపోతే మన క్రీస్తు అక్కర్లేదు. సిలువ వేయబడిన క్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేవడం అది వేస్టే, అది వేస్టే. ఆ బలాన్ని నువ్వు పొందుకోకపోతే, ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకోకపోతే అదంతా వ్యర్థం. ఆయన చేసిన కార్యం వ్యర్థమవుతుందా? ఖచ్చితంగా కాదు. అది నీలో ఫలింపు చేయడానికే ఆయన ఆ కార్యాన్ని చేశాడు. కాబట్టి విశ్వసించు. మొదటి విషయం ఏమిటి? నీకు అప్పగించిన ప్రతి పని కూడా నమ్మకంగా చేయి. ఆ నమ్మకంగా చేసేటప్పుడు ఎదురయ్యే సవాళ్ళను బట్టి దేవుడు నాతో ఉన్నాడు, ఆయన మృతులను సజీవులుగా చేసే దేవుడు అని చెప్పి నమ్ము. మూడో విషయం ఏం చెప్పుకున్నాం? క్రీస్తును మృతుల్లో నుండి లేపిన వాని ఆత్మ నాలో నివసిస్తుంది. నాలో ప్రతి విషయాన్ని, మృతతుల్యమైన ప్రతి పరిస్థితి నుండి నన్ను సజీవమైన పరిస్థితిలోనికి నడిపిస్తుందని ఆ అనుభవం కొరకు ప్రార్థన చేయి. దేవుడు అట్టి ధన్యకరమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు, మనకు అనుగ్రహిస్తాడు. అట్టి ధన్యత మనమందరము స్వతంత్రించుకుందుము గాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ ఒక్క నిమిషం ప్రార్థన చేయండి. అయ్యా, ఈ పునరుత్థాన దినాన నా జీవితంలో నాకు ఎదురవుతున్న సవాళ్ళు నేను ఎరిగి ఉన్నాను, సమస్యలు నేను ఎరిగి ఉన్నాను, వ్యాధికారకమైన పరిస్థితులు నేను ఎరిగి ఉన్నాను, సమాధానం లేని పరిస్థితులు నేను ఎరిగి ఉన్నాను, అవసరతలు నేను నా ప్రయత్నాల వలన పొందుకోలేని అవసరతలు నేను ఎరిగి ఉన్నాను. వాటన్నిటికంటే గొప్పవాడవు నువ్వు, మృతుల్లో నుండి లేచిన వాడవు, నీ ఆత్మ నాలో నివసిస్తుందని వాగ్దానం చేశావు. గనక నాయన నేను నిన్ను నమ్ముతూ ఉన్నాను. అయ్యా, నాకు అప్పగించిన పని నేను ఎలాంటి పరిస్థితుల్లో అయినా నమ్మకంగా చేయడానికి, నీ యందు నమ్మిక ఉంచి చేయడానికి ఆ పునరుత్థాన బలము నేను ఎరుగు నిమిత్తము అయ్యా నీ ఆత్మ నాలో నివసింప చేయండి అని ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. ఒక నిమిషం.
మా ప్రియ ప్రభువా, ఏ మాటలైతే నా నోట మీరు పలికించారో ఆ మాటలోని ప్రతి జీవము, ఆ మాటలోని జీవము, ఆ మాటలోని శక్తి, ఆ మాటలోని ప్రభావము మేము అనుభవించాలి. ఆ పునరుత్థానపు శక్తి, పునరుత్థాన బలం, పునరుత్థానపు జ్ఞానం మేము ఎరిగి ఈ లోకంలో బ్రతకాలి. ఈ లోకం నుండి మేము ప్రత్యేకించబడిన వారం. ఆ ప్రత్యేకమైన అనుభవాన్ని కలిగి అయ్యా పరిశుద్ధత, యథార్థత, నమ్మకత్వం, దేవ స్వభావాన్ని మేము కలిగి ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉండాలి. అటు ధన్యకరమైన జీవితం నాకు ఇచ్చిన బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటూ సమాధానంతో మాకు సెలవును అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి దివ్యనామమును అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడును. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరుగాక. అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా అపరాధములు క్షమించిన ప్రకారం మా అపరాధములు మమ్ము శోధనలో కీడును తప్పించి. ఎందుకంటే రాజ్యం, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు రక్తమే సంపూర్ణ జయం. అపవాదికి నిరంతరం నాశనం కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికూడిన మనకు ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. ఇవాళ ప్రమీల పుట్టినరోజు, ఈస్టర్ పండుగ సందర్భంగా స్వీట్స్ తెచ్చారు ఎస్ఆర్ గారు, వాటిని పంచిపెట్టండి. Thank you very much. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక. స్వీట్స్ ఎవరైనా పంచండి.